Hi friend, welcome to my channel me Vantalakka curries. ఈరోజు మాత్రం పొటేల్ది మాత్రం కొవ్వు తీసుకొచ్చాడు మా అల్లుడు. ఎలా వండాలా ఏంటని ఆలోచించుకుంటూ కూడా నేను అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఎప్పుడు మేము వండలేదు. మటన్లో కొవ్వు అంటే కొంచెం మాకు ఇష్టం ఉండదు, ఎందుకంటే దాంట్లో నూనెలాగా వచ్చింది. అందుకోసం అయినా కూడా నేను వండాలనుకున్నాను. ఆ మటన్లో కొవ్వు తీసుకొచ్చాడుగా, శుభ్రంగా నీట్గా వాష్ చేసి నేను చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి మంచిగా కడిగేసినాక ఒక జన్ని బుట్టలో పెట్టేసి నేను వాటంతా తీసేసాను. చూడండి, తగినంత నేను నూనె వేసుకున్నాను. కడాయిలో వేసుకుని ఒక 3 ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇక్కడ మాత్రం నీసు వాటర్ పోయేదాకా నేను పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దాంట్లో వాటర్ అట్టా నిలబడి ఉంటుంది. చూడండి, ఉల్లిపాయలు మాత్రం మంచిగా మగ్గించుకుంటున్నాను. తగినంత అల్లం చిన్నులపాయలు పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం చిన్నులపాయలు పేస్ట్ వేసినాక మంచిగా మగ్గించుకున్నాను. చూడండి, ఈ కొవ్వు ఎలా ఉందో ఏంటో కొంచెం చూసేవాళ్ళు కామెంట్ పెట్టండి ఫ్రెండ్. ఇదే నా కొవ్వు, మటన్ కొవ్వు. ఆ రోజు మాత్రం మటన్ ఏటపోతులు, పెద్ద పెద్ద ఏటపోతులు కోస్తుంటే మా అల్లుడికి చెప్పాను, అక్కడ అబ్బాయి మాకు తెలుసు కదా, వెళ్ళి కొవ్వు తీసుకురాయ్యా, నేను కూర వండాలనుకుంటున్నానంటే తీసుకొచ్చాడు. అది ఎలా ఉందో ఏంటో కొంచెం చూసి వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం నాకు తప్పకుండా చేయండి. చూడండి, ఈ కొవ్వు ఎలా ఉందో ఏంటో మీరు కొంచెం తప్పకుండా చెప్పాలా నాకు. తగినంత నేను పసుపు వేసుకున్నాను. ఈ కొవ్వు మాత్రం ఎప్పుడైనా నేను దోసకాయలో వేస్తాను, కళ్యాలో వేస్తాను, గోంగూరలో వేస్తాను. కానీ ఈరోజు మాత్రం నేను వెరైటీగా కూర వండాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అది అనుకున్నప్పుడు నేను అస్సలు దొరకలేదు. దొరకలేనప్పుడు మా అల్లుడికి చెప్పాను, పక్కనే ఒక షాప్ ఉంది, మటన్ షాపు, అది కాక ముస్లిమ్స్ అతను మంచిగా బిస్మిల్లా చేసి నీట్గా మాంసం కూడా మంచిగా అమ్ముతాడు అబ్బాయి. ఆ రోజు మాత్రం నాకు కొవ్వు కావాలంటే ఇచ్చి పంపేశాడు. చూడండి, నేను గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. ఆల్ రౌండ్ దినుసులన్నీ మంచిగా ఫ్రై చేసుకుని పొడి మసాలా చేసుకుని పెట్టుకుంటాను. చూడండి, తగినంత నేను కారం వేసుకుంటున్నాను. ఈ కొవ్వు కూర ఎలా ఉందో మీరు కూడా ఎవరైనా వండి ఉంటే నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. ఈ కూర దగ్గరే నేను ఎప్పుడు కూడా కన్ఫ్యూజ్ అవ్వను, ఎందుకంటే ఆ కూర మేము మటన్ కొవ్వు అంటే మా ఇంట్లో అసలు తినరు. కానీ నేను అది మటన్ కొవ్వు అని ఆ అబ్బాయికి చెప్తే పాపం నీటుగా తీసి ఇచ్చి పంపేశాడు. వండాను, టేస్ట్ మాత్రం భలే బాగుందంట. ఆ ముక్కలు తినలేదు, దాంట్లో గ్రేవీ వేసుకుని కొంచెం కొంచెం తిన్నారు. ఒకవైపు మాత్రం నేను అన్నం పెట్టేశాను పొయ్యి మీద.
మా అల్లుడికి వేసాను, నా కూతురికి వేసుకున్నాను, నేను వేసుకున్నాను. మాకేంటో కొంచెం నూనెలాగా ఫ్యాట్ లాగా ఒక రకంగా అనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం అసలు చాలా చాలా బాగుంది. మేము మాత్రం కొంచెమే తిన్నాము, అక్కడక్కడ రెండు ముక్కలు రెండు ముక్కలు వేసుకున్నట్టు తిన్నాము. మిగతా అటు ఇటు చేసేసాను. ఉంటాయిగా మా బ్యాచ్ ఉంటాయి కదా, కుక్కల్ని మాత్రం అన్నం కలిపేసి పెట్టేశాను. తినలేకపోయాము మేము. కానీ ఇది ఇలాగే వండుతారని నేను అనుకుని నా ప్లాన్తో నేను వండుకున్నాను. మీకు ఈ మటన్ కొవ్వు కూర ఎలా ఉందో కొంచెం చూసి వాళ్ళు తప్పకుండా కామెంట్ పెట్టండి. మాకు మాత్రం వీడియోలో అసలు అంతగా కలర్ఫుల్గా అనిపించట్లేదు. కూర వండితే మాత్రం అబ్బో నాయన ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో నిజంగా. మన మటన్ కూర కూడా అలా టేస్ట్ రాదు, అంత బాగుంది. వండాము కానీ కొంచెం తక్కువే తినలేదు ఫ్రెండ్, ఎందుకంటే మాకు అంతగా అలవాటు లేదు ఈ కూర తింటాం అసలు. చూడండి, చూసి వాళ్ళు తప్పకుండా నా ఛానల్కి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేసి కామెంట్ మాత్రం ఈ కూరకి మటన్ కొవ్వు కూరకి ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ పెడితే ఇది బాగుంటుందా లేదా మీ అభిప్రాయాలు కూడా కొంచెం నాకు చెప్పండి. హై మీద లో మీద పెట్టి మంచిగా ఉడకబెట్టుకుంటున్నాను. ఈ కూర అంతా ఉడికినాక మళ్ళీ చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్ నేను.